Hello friends, welcome back to our channel. ఇప్పుడు మనం ఎటువైపుకో ఈ బంధం ఫిఫ్త్ పార్ట్ చూద్దాం. అది కాదు సార్, అసలు ఏం జరిగిందంటే అంది కీర్తి. షటప్, నువ్వు నాకు అసలేం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, గెట్ అవుట్ ఫ్రమ్ here అన్నాడు సాత్విక్. కళ్ళలో నుండి నీళ్లు వస్తున్నా కూడా బలవంతంగా ఆపుకొని స్పీడ్గా రూమ్లో నుండి బయటకు వెళ్ళిపోయింది కీర్తి. అలా ఎప్పుడు రాదు కదా, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాల్సింది, ఎందుకురా నీకు అంత ఆవేశం, కొంచెం తగ్గించుకో అన్నాడు శివ. సాత్విక్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు. శివ కూడా బయటికి వెళ్ళిపోయాడు. తన ప్లేస్ దగ్గరికి వెళ్ళి కూర్చుని ఏడుస్తూ ఉంది కీర్తి. మౌని కీర్తిని చూసి దగ్గరికి వచ్చి ఏం జరిగింది అంది. నేను కావాలని వెళ్ళలేదే, కాలు స్లిప్ అయింది, డోర్ పైన పడబోయాను, డోర్ ఓపెన్ అయ్యింది, డోర్ ఓపెన్ అయింది కదా అని లోపలికి వెళ్ళాను అంతే అని బాధగా చెప్పింది కీర్తి. ఏదో జరిగింది అని మౌనికి అర్థమైంది. సార్కి చెప్పాల్సింది కదా ఇలా జరిగింది, కావాలని రాలేదు అని, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు అంది మౌని. చెప్పాలని చాలా ట్రై చేశాను, కానీ నన్ను చెప్పనివ్వకుండా తనే తిట్టి తనే గెట్ అవుట్ అన్నాడు అంది కీర్తి. కీర్తి ఏడుస్తుంది అని తెలిసి ఓదార్చుదాం అని కీర్తి దగ్గరికి వచ్చాడు శివ. అప్పటికే వీళ్ళిద్దరూ మాట్లాడుకుంది మొత్తం విని వచ్చాడు అన్నట్లుగా అని సౌండ్ చేశాడు. ఇద్దరూ డోర్ సైడ్ చూసి సైలెంట్ అయిపోయారు. కీర్తి సైడ్కి తిరిగి కళ్ళు తుడుచుకుని చెప్పండి సార్ అంది. సారీ కీర్తి అన్నాడు శివ. అయ్యో సార్, మీరు నాకు సారీ చెప్పడం ఏంటి అంది కీర్తి. సార్ ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉండి అలా మాట్లాడాడు, నువ్వేమీ పట్టించుకోకు అన్నాడు శివ. పర్వాలేదు సార్, నేనేం ఫీల్ అవ్వడం లేదు, సార్కి అనడం అలవాటైపోయింది, నాకు పడడం అలవాటైపోయింది అంతే అంది కీర్తి. చెప్పడం నార్మల్గానే చెప్పినా తను ఎంత పెయిన్లో ఉందో అర్థమైంది శివకి. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. అక్కడి నుండి సైలెంట్గా వెళ్ళిపోయి తన ప్లేస్లో కూర్చున్నాడు బాధగా శివ. ఆఫీస్ వర్క్ ఎక్కువ లేకపోవడంతో తనకి కావలసిన అమ్మాయిని సెట్ చేసే పనిలో పడ్డాడు సాత్విక్. చాలామంది అమ్మాయిలని చూసినా కూడా తనకు నచ్చిన క్వాలిటీస్ ఉన్న అమ్మాయిలు ఎవరూ కనిపించలేదు. అలా సాయంత్రం గడిచిపోయింది. అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. కీర్తి వెళ్ళాక స్నాక్స్ తీసుకుని రూమ్లోకి వెళ్ళింది సునంద. కొంచెం వర్క్ ఉంది మామ్, నన్ను డిస్టర్బ్ చేయకు అని చెప్పి రూమ్లోనే సైలెంట్గా ఉండిపోయింది కీర్తి. డిన్నర్ ప్రిపేర్ చేశాక డిన్నర్కి పిలిచింది సునంద. కీర్తి వచ్చి డిన్నర్ చేస్తూ ఉంటే మీరు చెప్పండి అంటే నువ్వే చెప్పు అని ఇద్దరు సైగలు చేసుకోవడం చూసి, ఏంటి డాడ్ ఏమైనా మాట్లాడాలా నాతో అంది కీర్తి. అది ఒక సంబంధం చూసాంరా, మాకైతే చాలా నచ్చింది, నీకు ఇష్టం లేకపోయినా సరే మా కోసం ఈ పెళ్లి చూపులకు ఒప్పుకోవాలి, నీకు నచ్చితే ఓకే చేద్దాం, లేదంటే లేదు, బట్ ఖచ్చితంగా నువ్వు పెళ్లి చూపులు అటెండ్ అవ్వాలి అని పాఠం చెప్పినట్లుగా గడగడా చెప్పేశాడు కృష్ణ. ఏంటి డాడ్ ఇది సడన్గా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా పెళ్లి చూపులు అరేంజ్ చేయడం ఏంటి, ఎప్పుడు చూశారు, కనీసం నాకు చెప్పనే లేదు అంది కీర్తి.
అది మొన్నే చూసామమ్మా, కానీ కరెక్ట్ డీటెయిల్స్ తెలియదు. కరెక్ట్ డీటెయిల్స్ తెలియకుండా నీకు ఇన్ఫామ్ చేయడం ఎందుకు, ఓకే అనుకుంటే నీకు చెప్పొచ్చు అని చెప్పలేదు అంతే అన్నాడు కృష్ణ. ఏం చెప్పకుండానే సైలెంట్గా హ్యాండ్ వాష్ చేసుకుని రూమ్లోకి వెళ్ళిపోయింది కీర్తి. ఇదేంటండి ఏం చెప్పకుండానే వెళ్ళిపోయింది అంది సునంద. ఏం చెప్పలేదు అంటే ఒప్పుకున్నట్లే కదా, లేదంటే చాలా గొడవ చేసేది కదా అన్నాడు కృష్ణ. అది కూడా నిజమే అనుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయింది సునంద. మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్తానని బ్యాగ్ తీసుకుని కిందికి వచ్చింది కీర్తి. అదేంటి ఈరోజు అబ్బాయి వాళ్ళు వస్తాము అన్నారు కదా, ఆఫీస్కి వెళ్తానంటావేంటి అంది సునంద. వస్తారు అని చెప్పావు కానీ ఎప్పుడు వస్తారో చెప్పలేదు కదా, ఈవినింగ్ ఏమైనా వస్తారేమో, ఇంట్లో ఖాళీగా కూర్చొని ఏం చేయాలి అని వెళ్తున్నాను అంది కీర్తి. 11 గంటలకి మంచి ముహూర్తం ఉందంట, అప్పుడు వస్తామన్నారు అంది సునంద. ఇంకేమీ మాట్లాడకుండా సైలెంట్గా రూమ్లోకి వెళ్ళి లీవ్ కోసం మెయిల్ చేసింది కీర్తి. మెయిల్స్ అన్నీ శివానే చెక్ చేస్తాడు కాబట్టి శివ చెక్ చేసి ఓకే కీర్తి లీవ్లో ఉంది, ఏమైనా సైన్ చేపించే అర్జెంట్ ఫైల్స్ ఉన్నాయా అని చెక్ చేశాడు. 2 ఫైల్స్ ఉండడంతో అవి తీసుకుని సాత్విక్ దగ్గరికి వెళ్ళాడు శివ. ఏంట్రా నువ్వు తీసుకొచ్చావు అన్నాడు సాత్విక్. కీర్తి లీవ్లో ఉంది అన్నాడు శివ. లీవ్ కావాలనుకుంటే ముందు రోజు ఇన్ఫామ్ చేయాలి కదా అన్నాడు సాత్విక్. అనుకోకుండా ఏదో ప్రాబ్లం వచ్చినట్టుంది, అందుకే మెయిల్ చేసింది అన్నాడు శివ. సరేలే అనుకుని ఫైల్స్పై సైన్ చేశాడు సాత్విక్. అదేంట్రా చెక్ చేయకుండానే సైన్ చేశావు అన్నాడు శివ. నువ్వు చూశాక ఇంకా నేను చెక్ చేయాల్సిన అవసరం ఏముంది, అందుకే సైన్ చేసేసాను అన్నాడు సాత్విక్. సరే అని ఫైల్స్ తీసుకుని వెళ్ళిపోయాడు శివ. ఎంతోమంది అమ్మాయిలను చూశాను కదా, ఎవరూ నాకు నచ్చిన బిహేవియర్తో లేరు, కీర్తి అయితే నాకు పర్ఫెక్ట్ ఏమో అనుకున్నాడు సాత్విక్. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you for watching. Please మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.